News twenty four telugu స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలే రెండు వేల ఇరవై నాలుగులో గెలుపుకు ప్రధాన కారణమని వైఎస్ఆర్సీపీ మండల ఎస్సీసెల్ నాయకులు మన్నం జోసెఫ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పాటిబండ్ల గ్రామంలో ఒక వెయ్యి నూట యాభై మెజార్టీ వైసీపీకి వచ్చిందని, నేడు ఆ మెజార్టీని పదిహేను వందల నుంచి రెండు వేల వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయని, అందుకు ప్రధాన కారణం ఎమ్మెల్యేగా నంబూరి శంకర్రావు చేసిన అభివృద్ధి కార్యక్రమాలనని జోసెఫ్ తెలిపారు. కూటమికి ఓటమి తప్పదని, వైసీపీ గెలుపు తథ్యమని జోసెఫ్ జోసన్ చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వైసీపీని ఆదరిస్తాయని, రాష్ట్రంలో జగనన్న మరలా సీఎం అవడం ఖాయమని, శంకరన్న ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అవడం ఖాయమన్నారు.
చేయించాం.
అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ఇప్పుడు మీరు మెజార్టీ ఎక్కువ తీసుకురాగలుగుతారా?
రెండు వేల పంతొమ్మిది పదకొండు వందల యాభై మెజారిటీ తీసుకొచ్చి జగన్ గారిని మన శంకర్రావు గారిని గెలిపించుకున్నాం. ఈ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి పదిహేను వందల నుంచి రెండు వేలు మెజారిటీగా తీసుకుపోయే బాధ్యత తీసుకొని దానికోసమే శంకర్ గారు జగన్ కోసం గట్టిగా కృషి చేస్తామని మేము చెప్తున్నాం. గట్టిగా
మరోవైపు మేము మా కాలంలో సీసీ రోడ్లు వేసామంటున్నారు టీడీపీ వాళ్ళు, వాస్తవేనా?
వాళ్ళ కాడికి గట్టి అభివృద్ధి జరిగింది. ఈసారి శంకర్రావు గారి ద్వారానే గట్టి మా ఊరు అభివృద్ధి, సీసీ రోడ్లు కానివ్వండి, ఆర్బీకే కానివ్వండి, సచివాలయం కానివ్వండి, దాదాపు రెండు కోట్లు వ్యవధి నుంచి మా కాడ శంకర్రావు గారు చేసి ఉన్నారు. జగన్ గారు శంకర్రావు గారు ఇద్దరు కలిసి చేశారు. ఈసారి వాళ్ళు గెలవడానికి గట్టిగా కృషి చేయడానికి మేము గట్టి బాధ్యత తీసుకుంటాం.
అయితే మీరు నవరత్నాలతో వస్తే ఇప్పుడు ప్రస్తుతం సూపర్ సిక్స్ పథకాలను టీడీపీ తీసుకొస్తుంది, అవి ప్రజలు నమ్ముతారా?
నమ్మరండి. ప్రజలలో ఉంది నోటెడ్గా ఈ నవరత్నాల పథకాలు ప్రతి ఇంటికి చేరడం వల్ల దాన్ని జనం తీసుకుంటున్నారు కాబట్టి చంద్రబాబు గారు చేసే ఈ సిక్స్ నవశిక్షలు అన్నాయని జనం నమ్మే విధానం లేదు. మెయిన్గా ఉంది జగన్ గారిని శంకర్రావు గారిని టార్గెట్ చేసి ఆ పథకాలని జనం గుండెల్లోకి దూసుకెళ్ళినాయి కాబట్టి ఈసారి కూడా జగన్ని జగన్ని శంకర్రావు గారిని ఇద్దరిని గెలిపించుకునే బాధ్యత జనంలో నాటుకుపోయి ఉంది.
ఇప్పుడు పాటిబండ్ల గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరిగాయి అంటారా?
బాగా బాగా జరిగినాయండి. రెండు కోట్ల వ్యవధిలో శంకర్రావు గారు గట్టిగా మా ఆయన సొంత డబ్బులు పెట్టుకుని చేసి మాకు అభివృద్ధి చూపించారు. ఆ అభివృద్ధి అనేది జనంలో ఉంది కాబట్టి ఈసారి శంకర్రావు గారు జగన్ గారు నమ్మకం గెలుస్తారు.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓట్లు
మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మొత్తం కలుగొలుపుకొని అన్నీ మేము కృషి చేయడానికి శంకర్రావు గారిని జగన్ గారిని గెలిపించుకోవడానికి కృషి చేస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఏది వస్తుందంటారు?
రెండు వేల ఇరవై నాలుగు జగన్ వైఎస్ఆర్ పార్టీయే కీలకంగా వచ్చే సూచనలు ఉన్నాయి.
ఓకే, thank you.
మాది పాటిబండ్ల గ్రామం.
అదే
నేను నేను ఆటో డ్రైవర్నండి. పోయినసారి పదివేలు ఇచ్చారు నెలకి, ఇప్పుడు సంవత్సరానికి ఇప్పుడు ఇరవై వేలు చేశారండి. ఆ ప్రమాద బీమా వచ్చి పది లక్షలు చేశారండి. అది కాక మా ఊర్లో సీసీ రోడ్లు కానీ, ఈ మాకు ఆటో వాళ్ళకి అటు పోవడానికి దగ్గరలో సొంత శంకర్ గారి సంస్థ నిధులతో వేశారు.
కూరపాడు నుంచి పాములపాడు.
కూరపాడు నుంచి పాములపాడు వేశారు. అది కాక మా ఆటోలకి ఏదైనా జరిగినా కానీ మొత్తం శంకర్ గారు చూసుకుంటా అన్నారండి.
అయితే ప్రస్తుతం మీకు పదివేల రూపాయలు గతంలో ఇచ్చారు. ఒకవైపు డబ్బులు ఇస్తేనే మరోవైపు ఫైన్లు వసూలు చేస్తున్నారు అంటున్నారు, వాస్తవం?
ఫైన్లు ఏమి లేవండి. ఈ ఐదు సంవత్సరాల్లో మాకు బ్రేక్ ఇన్స్పెక్టర్ కానీ ట్రాఫిక్ గుంటూరు పోయినా కానీ మమ్మల్ని ఆపేవాడు ఎవరు లేరండి. ఈ
ఇప్పుడు మీకు మరి మరింత రెట్టింపు చేసి రెండు వంతులు ఇరవై వేల ఇరవై వేలు చేశారన్నారు, అది వాస్తవం నమ్ముతారు మీరు?
ఇరవై వేలు మేము నమ్ముతామండి. పోయినసారి చేశారు కాబట్టి ఈసారి కూడా చేస్తారని నమ్మకం మాకు.
పోయినసారి అందరికీ సక్రమంగా అందినాయా?
అందరికీ సెకండ్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ అందినాయండి.
జగనన్న మాట జగనన్న మాట ఇస్తే జగనన్న మాట ఇస్తే చేస్తాడంతే.
మా ఊర్లో నలభై ఆటోలు ఉంటే నలభై ఐదు
అయితే మీరంతా మద్దతు ఎవరు తెలుపుతారు?
మా ఊర్లో మా Kurapadu point వరకు
Auto union.
నలభై ఆటోలు.
యా యాభై ఆటోలు ఉన్నాయండి. యాభై పదులు ఐదు వందల ఓట్లు ఉన్నాయండి మా ఆటో వాళ్ళ యూనియన్ తరఫున. మేము అందరం కలిసి శంకరరావు గారికి చేద్దామని నిర్ణయించుకున్నాం.